మీ ద్వారా గౌరవ ఆర్అండ్బి మినిస్టర్ గారి నోటీస్కి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మా తుని కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని బ్రిడ్జెస్ అండ్ కల్వర్ట్స్ పూర్తయిపోయి ఆల్మోస్ట్ కూలిపోయే పరిస్థితిలో ఉన్న ఉన్నాయి అధ్యక్ష. గతంలో కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ అంశం తీసుకువెళ్ళడం జరిగింది అధ్యక్ష. కానీ ఇంకా మరమ్మతులు టేకప్ చేయలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యంగా Thimmapuram culvert, T R to A D road, K A Mallavaram bridge, Kottam to Kotnanduru బాగా శిథిలావస్థలో ఉన్నాయి అధ్యక్ష. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అధ్యక్ష. ఇవి కూలి పో పోకముందే రిపేర్స్ అండ్ రీకన్స్ట్రక్షన్ చేస్తే పబ్లిక్ ని సేవ్ చేయడమే కాకుండా ట్రాన్స్పోర్టేషన్ కి కూడా ఉపయోగపడతాయి అధ్యక్ష. గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు గారిని ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే వెంటనే ఇమీడియట్ గా రిపేర్స్ టేకప్ చేయమని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
అమ్మా, ఈ క్వశ్చన్లో నెల్లూరు జిల్లా గురించి ఉంది. మీరు తుని తుని ప్రాంతం అడుగుతున్నారు. మినిస్టర్ గారు పరిశీలించగలరు కానీ ఇప్పుడు ఆన్సర్ కూడా ఎట్లా ఇస్తారు వారు? సప్లిమెంట్ అంటే ఆ జ- నెల్లూరు జిల్లా క్వశ్చన్ ఇది. సరే మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్టు నోట్ చేసుకున్నాం. ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం.